Hi friends, welcome to AP tribal area YouTube channel. Friends, ఈరోజు మేము ఈత దుబ్బుల దగ్గర దొరికే బొడ్డెంగిలి పురుగులు సేకరించడానికి వచ్చాము. సో ఎన్ని విధాలుగా తీయొచ్చో, ఎలా తీయొచ్చో, ఎలా గుర్తించాలో చూపిస్తాను రండి.
మనం ఈ బొడ్డెంగి పురుగుల్ని ఎలా గుర్తించాలో ఇప్పుడు చూపిస్తాను. అయితే వాటిని చూపించే ముందు వాటి యొక్క జీవిత చరిత్ర గురించి కొంత తెలుసుకుందాం. అయితే ఈ బొడ్డెంగి పురుగులు గొంగలి పురుగు మాదిరిగా పురుగుల నుంచి ఈగల, ఈగల నుంచి పురుగుల కాలాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఇవి మే నెల నుంచి సెప్టెంబర్ వరకు ఈగల, అలాగే అక్టోబర్ నుంచి ఏప్రిల్ వరకు పురుగులా జీవిస్తుంది. అయితే ఈ పురుగులు ఈత దుబ్బుల లోపల కాండాన్ని తింటూ పెరిగి పెద్దదై ఏప్రిల్ మే నెలలో నెమ్మదిగా ఈగల రూపాంతరం చెంది ముదిరి కొద్ది రోజుల తర్వాత బయటకు వచ్చి స్వేచ్ఛగా ఎగరడం మొదలు పెడుతుంది. ఇలా ఈగల కొన్నాళ్ళు జీవించి కొంతకాలం తర్వాత ఈత దుబ్బులను ఎంచుకొని రెమ్మలున్న మొదల్లో చిన్న చిన్న పురుగుల్ని విసర్జన రూపంలో విడిచిపెట్టి ఆ ఈగ చనిపోవడం జరుగుతుంది. చనిపోయిన ఈగ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉంటుంది. అయితే ఆ రెమ్మల దగ్గర దిగిన పురుగులు మెత్తటి రెమ్మల నుంచి కాండం వరకు తినుకుంటూ లోపలికి ప్రవేశిస్తుంది. అలా లోపల ప్రవేశించి కాండం తింటూ పెరిగే క్రమంలో ఈ ఈత దుబ్బులు నెమ్మదిగా ఒక్కొక్క రెమ్మలు ఎండిపోవడం జరుగుతుంది. అలా పురుగు ముదిరి ఏప్రిల్ మే నెలలో మళ్ళీ ఈగల మారుతుంది. అలా వీటి యొక్క లైఫ్ సైకిల్ రొటేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు వీటిని ఎలా గుర్తించాలో చూద్దాం. లోపలను బొడ్డెంగి పురుగులు కాండం తింటూ పెరిగే క్రమంలో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈత దుబ్బులు ఎండిపోవడం జరుగుతుంది. ఇలా ఎండిపోయిన ఈత దుబ్బుల్ని బట్టి బొడ్డెంగి పురుగుల్ని గుర్తించి తవ్వాలి. అయితే వీటిని గొడ్డలి లేదా గుణపం సాయంతో తవ్వచ్చు. ఈరోజు మేమైతే గుణపం సాయంతో ఎలా తవ్వాలో చూపిస్తాము. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒక బొడ్డెంగి ఉన్నట్టుంది. ఇప్పుడు ఎలా తవ్వాలో తవ్వే విధానం చూపిస్తాను. ఈత దుబ్బుల్లో బొడ్డెంగిని గుర్తించాక సైడ్ నుంచి తవ్వి నెమ్మదిగా ఒక్కొక్క రెమ్మ తీసుకుంటూ పోతే బొడ్డెంగి కనబడుతుంది. అయితే ఈ బొడ్డెంగున్న ఈత దుబ్బులు సైడ్లో ఉంటే ఈజీగా తవ్వచ్చు. కానీ ఈత దుబ్బులు సెంటర్లో ఉంటే మాత్రం కాస్త కష్టపడాలి. ఒక్కోసారి ముళ్ళు గుచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది. జాగ్రత్తగా చూసుకొని తవ్వాలి. గుచ్చుకున్న బొడ్డెంగి కావాలంటే కొన్ని సాహసాలు చేయక తప్పదు. అయితే ఒక్కోసారి మరీ కష్టంగా అనిపిస్తే ఈత దుబ్బుల్ని కాల్చేస్తే తవ్వడానికి ఈజీగా ఉంటుంది. కాల్చేటప్పుడు చుట్టుపక్కల చెట్లు తోటలు లేకుండా చూసుకోవాలి. లేదంటే అంటుకుంటే ఆర్పడం కష్టం. ఎందుకంటే సమ్మర్లో ఎండలు మండిపోతుంటాయి కాబట్టి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, పిడక అయితే కాలుతుంది. అగ్గిపెట్టె లేనప్పుడు వేరే చోటుకి తీసుకెళ్ళి కాల్చాలంటే వీటిని మేము యూజ్ చేస్తాము. ఇది పిడకని బట్టి గంట నుంచి 2-3 గంటలు కూడా కాలుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈత దుబ్బుల్ని కాల్చిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. బొడ్డెంగి ఈజీగా గుర్తించి తవ్వాలంటే కొమ్మలు లేదా ఆకుల సాయంతో బూడిదని క్లీన్ చేస్తే తవ్వడానికి ఇంకా ఈజీగా ఉంటుంది. అయితే ఈత దుబ్బులు మట్టి లోపల ఉంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా సైడ్ నుంచి తవ్వి ఒక్కొక్క రెమ్మలు నెమ్మదిగా తీయాలి, లేదంటే బొడ్డెంగి పగిలిపోద్ది. అదేవిధంగా గుణపం కూడా పదునుగా ఉండాలి, ఎందుకంటే రెమ్మలు ఈజీగా రావాలంటే గుణపం పైన ఆధారపడి ఉంటుంది కాబట్టి. చూడండి, తవ్వి కొన్ని రెమ్మలు తీసాక బొడ్డెంగి పురుగు అయితే కనబడుతుంది. ఇంకో విషయం ఏమిటంటే వీటిని తీయాలంటే గుణపమే కాదు, చేతిలో గోలు కూడా కొంచెం పెరిగి ఉండాలి. ఎందుకంటే తవ్విన తర్వాత బొడ్డెంగిని లాగి తీయడానికి చేతి గోళ్ళు సహాయపడుతుంది కాబట్టి. సో ఫ్రెండ్స్, బొడ్డెంగి పురుగులు అయితే ఇలా ఉంటుంది. వీటిని బొడ్డెంగి పురుగులని, మరికొందరు ఈత పురుగులని, అదేవిధంగా మన్యం రొయ్యలని కూడా పిలుస్తారు. ఇవి శరీరం అంతా కొవ్వు కలిగి ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని బొడ్డెంగి దొరికే సీజన్లో వీటికి చాలా డిమాండ్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇందాక ఈత దుబ్బులు మట్టి లోపల ఉండడం వల్ల తవ్వి చూపించాము. ఇక్కడైతే ఈత దుబ్బులు పైకి ఉంది కాబట్టి వీటిని తవ్వనవసరం లేదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా సైడ్ నుంచి చీల్చి ఈజీగా తీసేయడమే. అయితే కింద నుంచి చీల్చాలి, సెంటర్లో గుణపం దింపితే మాత్రం బొడ్డెంగి పగిలిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చూసేవాళ్ళు వీటిని తవ్వాలంటే ఈజీ అనుకుంటారు, కానీ కొత్త వాళ్ళకి అంత ఈజీ కాదు. అలా అని నైపుణ్యం గల వారికి అంత కష్టం కాదు. ఇవి ఎక్కువగా అల్లూరు జిల్లాలో కొండ ప్రాంతంలో దొరుకుతాయి. అయితే వీటి రుచి చికెన్, మటన్ కంటే మించి ఉంటుంది. అందుకని మా ఏరియాలో వీటికి డిమాండ్ ఎక్కువ.
అందువల్ల నైపుణ్యం కలవారు సేకరించి అమ్ముతూ ఉంటారు. సేకరించలేని వాళ్ళు, అందుబాటులో లేని వారు కొని తింటూ ఉంటారు. అయితే ఇక్కడ చూడండి, వీటిని మనుషులే కాదు ముంగిసలు కూడా అప్పుడప్పుడు సేకరించి లాగించేస్తుంటాయి. అయితే ఇలాంటి పురుగులు ఈత దుబ్బుల దగ్గర కాకుండా వేరే చెట్లలో దొరుకుతాయని మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. ఇవి ఈత దుబ్బుల దగ్గర కాకుండా లేత వెదురు కొమ్ముల దగ్గర కూడా యాజ్ it is ఇలాంటి పురుగులే జీవిస్తుంటాయి. నమ్మకపోతే వెదురు కొమ్మలకు సంబంధించిన వీడియో చేశాను. ఆ వీడియో చివరిలో పురుగు చూపించాను. ఇంతవరకు ఆ వీడియో చూడకపోతే చూడడానికి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, బొడ్డెంగి పురుగుల గురించి పూర్తిగా వివరించి చూపించాను అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you.